నువ్వు కానీ కట్ చేస్తే మా పని ఫట్ అవుతుంది. బుల్లెట్ భైరవా.
శ్రీ తిక్కతాత స్వామి ఆశీస్సులతో కురువ కర్రప్ప గారు, గొర్లకాందొడ్డి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి ఎడ్ల జత హెవీ కాంపిటీషన్ జత.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న 250 అడుగుల దూరాన్ని 32 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రావాలి రైతు సోదరుల స్పందన రావాలి, గట్టిగా చెప్పండి, కేకలు విజయం రావాలి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 25 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 9 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏ ఎలక్ట్రీషియన్ పేస్ పెంచు, పేస్ పెంచు, బేస్ పెంచాలను. మంచి హెవీ కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఏ బాబా మూలం జరగాలి, ఎర్రచోట జరగాలి మీరు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 15 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నాయి. 21 సెకండ్ ముందంజలో ఉన్నాయి. ముందుంది ముసళ్ళ పండుగ, హెవీ కాంపిటీషన్ జత ఉంది వెనక.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బుల్లెట్ భైరవ. లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త బుల్లెట్, రైట్ సైడ్ ఉన్నటువంటి గిత్త భైరవ. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 16 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్ల మెజార్టీ తగ్గింది.
హలో, ఎవరు? అవునవును, రేపు ఫోన్ చేయండి అన్న, పని ఉంది.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషములలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఏడవ రౌండ్.
నో, నీ చెయ్యి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 44 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 44 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
హలో, గౌరవ పెద్ద లా అండ్ ఆర్డర్ అయినటువంటి సబ్ ఇన్స్పెక్టర్ ఆందోళనలో నిర్వహిస్తున్నటువంటి గౌరవ పెద్దలు పోలీస్ సార్ వారు ఎక్కడున్నారు రావాలి సార్ మీరు.
గౌరవనీయులు పెద్దలు పోలీస్ సిబ్బంది ఎక్కడున్నా సాదరంగా ఆహ్వానిస్తున్న వారిని స్వాగతం సుస్వాగతం. కొద్ది క్షణాల్లోనే వచ్చేస్తున్నారు. 8వ రౌండ్ పూర్తి చేసుకున్న 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 1 నిమిషం 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 1 నిమిషం 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. డ్రాలో 6వ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎన్ జానకిరాముడు గారు, ఎన్నిగండ్ల గ్రామం, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎన్ జానకిరాముడు గారు మీరు సిద్ధంగా రావాలా? సైడ్ జరగాల బాబా, మీరు సైడ్ జరగాల. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 1 నిమిషం ముందంజలో ఉన్నాయి. 1 నిమిషం ముందంజలో ఉన్నాయి. ఈ గిత్త పేరేమో బుల్లెట్, ఆ గిత్త పేరేమో రైట్ సైడ్ నటు పెట్టి పేరేమో భైరవ. గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ సార్ వాళ్ళు ఎక్కడున్నా రావాల్సిందిగా మనం చేస్తున్నాం. గౌరవనీయులు లా అండ్ ఆర్డర్ పోలీస్ సిబ్బంది ఎక్కడున్నా సోదరంగా కోర్టులోకి రావాల్సిందిగా మనవి.
వీళ్ళని జరపనా కొంచెం?
10వ రౌండ్ పూర్తి చేసుకున్న 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత 1 నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 1 నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వాళ్ళు ముందరకు వస్తారు.
దయచేసి పోలీస్ సిబ్బంది వాళ్ళు కోర్టు ఆవరణలోకి రావాలని దయచేసి వాళ్ళు కోరుతున్నాము. పోలీసు వాళ్ళు ఎక్కడున్నా కానీ కోర్టు ఆవరణలోకి రావాలని మరి తెలియజేస్తున్నాము.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 9 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 1 నిమిషం 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏ బాబు, మీరు సైడ్ జరగాల, మీరు సైడ్ జరగాల. ఏ అన్నా, మీరు సైడ్ జరగాల, మీరు జరగాల మీరు.
ఇంకా 10 నిమిషాలు కదా.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 1 నిమిషం 47 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏదైతే చిన్నగా కనపడుతుందో ఆ గిత్త పేరే బుల్లెట్. రైట్ సైడ్ ఉన్నటువంటి గిత్త బుల్లెట్, లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త భైరవ.
నేను కూడా కనపడచ్చు అన్న. జరగని జరగరు వాళ్ళు జరగలేరు పెద్ద మనుషులు. మళ్ళీ మళ్ళీ మడి తాగినారు మీరు. నేను తాగినా, మీరు తాగినారా? అవన్నా, నేను తాగినా, మీరు తాగినారా?
రావాలి గౌరవ పెద్దలు.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత చెప్పమంటారా? చెప్పాలా? 2 నిమిషాల ముందంజలో ఉన్నాయి. 2 నిమిషాల ముందంజలో ఉన్నాయి. లా అండ్ ఆర్డర్ పోలీస్ సిబ్బంది ఎక్కడన్నా రావాల్సిందిగా మనం చేస్తున్నాం సార్. కోర్టు అల్లంకల్లో ఉంది, జరగాల, మీరు వెనక్కి జరగాలను చేతులు ఉపయోగ మళ్ళా నువ్వు జరగా ఊపేకాడ ఊపమంటే నా కాడ ఊపుతాడు.
ఆమెకి ఉతల జరపమంటే అవతల జరుపుతాడు.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 1 నిమిషం 58 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. వచ్చే రౌండ్ 15వ రౌండ్. ఈ గిత్త పేరే బుల్లెట్. సన్నగున్న పోలీసు వాళ్ళ తుపాకీల గుండు లాంటిది. వెనకున్నా ముందున్నా యాడున్నా దూసుకెళ్ళేది. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 13 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 2 నిమిషముల 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 2 నిమిషముల 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ దిక్కతాత స్వామి ఆశీస్సులతో కుర్ర కర్రప్ప గారు, కొర్లకందటి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ జిల్లా వారి జత ఈ కోర్టులో లాగుతున్నటువంటి జత యజమాని చిరునామా. రైట్ సైడ్ ఉన్న గిత్త పేరే బుల్లెట్, భైరవ లెఫ్ట్ సైడ్. వెళ్ళారు బాబు, కొంచెం ఉండు. కోర్టులో ఎవరు ఉండకూడదు, సంతోషం. రైట్. 16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 14 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 2 నిమిషముల 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. కోర్టులో ఎవరు మేము కూడా ఉండకూడదు, అందరం బయట పోదాం. నేను సరే, కోర్టులో ఎవరు కూడా ఉండకూడదు, దయచేసి అందరూ సైడ్ పోవాలి దయచేసి. ఎవరు పెద్ద మనుషులు కూడా సైడ్ తిరగాల, అంతేనా? రైట్, పెద్ద మనుషులు కూడా సైడ్ ఉండాలి. సంతోషం మాట, అందరూ కూడా చక్కగా పాడుతారు, సైడ్ కూడా. అలా
గౌరవ పెద్దలు లా అండ్ ఆర్డర్ అయినటువంటి పోలీస్ సిబ్బంది సార్ ఎక్కడున్నా రావాలి మీరు. గౌరవ పెద్దలు రావాలి సార్, ఎక్కడున్నా రావాలి. హెవీ కాంపిటీషన్ జతలు ఉన్నాయి, చాలా అల్లకల్లోలంగా ఉంది. కోర్టు లోపలికి వస్తున్నారు.
చూడు మనకు మనం మాట్లాడుతుంది ఆయన యాంకర్.
17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 15 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 2 నిమిషముల 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సమయం 4 నిమిషములు మాత్రమే. మీకు సమయం 4 నిమిషములు మాత్రమే.
వెళ్ళే రౌండ్ 18వ రౌండ్. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే మీరు ఆ చివరికి పుట్టింటికి పోయి తిరిగి 150 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 50,000 రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయబడతాయి. అది గట్టి సొమ్ము కాదో నాకు తెలియదు, చిట్ట చివరి వరకు పోరాడాలి. 18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 16 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 2 నిమిషముల 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం 3 నిమిషములున్నది. 1 2 3 3 3 నిమిషములున్నాయి. ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. 50,000 రూపాయలు వీళ్ళ అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేసి ఉన్నాయి.
నో నో కొంచెం వెనక్కి.
వచ్చే రౌండ్ 19వ రౌండ్.
దయచేసి పోలీస్ శాఖ వాళ్ళు కోర్టు ఆవరణకి రావాలని మరి మరీ విన్నవించుకుంటున్నాము. దయచేసి తొందరగా రావాలని పోలీసు వారికి తెలియజేస్తున్నాము.
19వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 17 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
హలో హలో, సమయం 2 నిమిషములు మాత్రమే.
సమయము ఆఖరు 2 నిమిషములున్నది. ఆ చివరికి వెళ్ళి మరి చివరికి వచ్చి తిప్పే అవకాశం ఉంది. ఏం వీరేషు, పుస్తు కస్తూ ఉంటుంది, మా పని పస్తు ఉంటుంది. చూసుకొని పెట్టుకో మమ్మల్ని చూసుకొని వాడుకుంటే మేము సంసారం చేసేది.
లోపలికి రాని. ఎక్కడ అట్టే పోతారా లోనికి?
20 రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 18 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. బుల్లెట్కి కట్టుకాడ పోగేస్తున్నాడు. సమయము ఆఖరు ఒకే ఒక నిమిషం ఉన్నది. సమయం ఆఖరు ఒకే ఒక నిమిషం ఉన్నది. నీళ్లు పోసిన మహానుభావుడు ఒక్కడే. ఇంతవరకు నిన్నటి నుంచి కూడా ఇప్పుడు తెచ్చినటువంటి వ్యక్తి, పశు పోషకుడు, ప్రోత్సాహవంతుడు. 19 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్ల సమయం ఉన్నది. అవకాశం ఉంది, తిప్పి తోలే అవకాశం ఉంది. ఉంది, ఇంకా పోవాలా, ఇంకా పోవాలా, ఇంకా పోవాలా. సమయం పూర్తయినది. స్వామి ఆశీస్సులతో కురువ కర్రప్ప గారు, గుర్లకందొడ్డి గ్రామం, గట్టు మండలం జోగులాంబ జిల్లా వారు సమయం పూర్తయ్యేసరికి 5337 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
సార్ రావాలి సార్, గౌరవ పెద్దలు,
5337 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.
గౌరవ పెద్దలు ల్యాండ్ ఆర్డర్ అయినటువంటి పోలీస్ సిబ్బంది సార్ వారు ఎక్కడున్నా?